ఆధునికాంధ్ర కవిత్వములో సంప్రదాయములు, ప్రయోగములు. సంప్రదాయము, ప్రయోగము. ప్రవేశిక. సంప్రదాయమొక జీవనది వంటిది. ఉత్తుంగ హిమాద్రిశిఖరముల నుండి దూకి దూకి తదనంతర ఆర్యావర్తమున కాలుమోపి, ఒక మహాత్ముని భావన వలె గంభీరముగా సమగమనముతో సాగిన మందానికి వలె, సంప్రదాయము ఆరంభదశలలో ఆరభటికి ఉద్వేగమునకు లోనై క్రమముగా కలతదేరి నెమ్మదిగా ప్రవహించును. జీవనది ఎల్లప్పుడూ ఒకే రీతిగా ప్రవహింపదు. ఒకే రూపులో ప్రవహింపదు. మధ్య మధ్య అనేకములైన ఉపనదులను, సారణులను, ప్రవాహినులను తనలో లీనము చేసుకొనును. అవసరమైనప్పుడు ప్రక్కదొరలించును. నదీ ప్రవాహమునకు వలెనే జీవత్సంప్రదాయమునకు సైతము మిట్టలు అడ్డు నిలుచును, తిరిగి పొమ్మని గిరులు బెదరించును, అడవులాటంకము కలిగించును. అయినను జీవత్సంప్రదాయము స్థిత ప్రజ్ఞతతో శృంఖలలను గూడలంకారములుగా చేసుకొని, అవరోధములను అవలంబనములుగా మచ్చిక చేసుకొని, అంతగా అనువు కానప్పుడు ఒదిగి ఒదిగి ప్రక్కల నుండి చోటు చేసుకొని, ఎట్లో దాటి మరల పూర్వగతిలో ముందుకు ప్రవహించును. ప్రవాహము, ప్రవాహమునకు ఆటంకములు, ఈ ఉభయములు అనివార్యములు. అట్లే సంప్రదాయములు, వానిపై జరుగు ప్రయోగములును అనివార్యములు. మానవునిలో వికాసమున్నన్నినాళ్లు సంప్రదాయము సజీవముగానుండును. అది క్రొత్త క్రొత్త మార్పులతో వసంత ద్రుమమువలె చిగురించుచుండును. సంప్రదాయము ప్రాణవంతముగానుండుటకు ప్రయోగమే చక్కని సాధనము. మతములో, సంస్కృతిలో, సాహిత్యములో, మానవుని నిత్య నైమిత్తిక క్రియాకలాపములలో సంప్రదాయములపై ప్రయోగములవశ్యము జరుగుచుండును. సాహిత్యమున ప్రధానముగా ఆధునికాంధ్ర కవిత్వమున సంప్రదాయమునకున్న స్థానమును, దానిపై జరిగిన విస్మయావహములైన సరిక్రొత్త ప్రయోగములను పరిశీలించి చూపుట్యే ఈ పరిశోధన గ్రంథము పరమలక్ష్యము. శీర్షిక: ఆధునికాంధ్ర కవిత్వములో సంప్రదాయములు, ప్రయోగములు అను ఈ శీర్షిక ఇంగ్లీషులో Tradition and Experiment in Modern Telugu Poetry అను దానికి సమానార్థకము. ట్రడితియోనను శబ్దమునకు సంప్రదాయమను పదము చక్కగా కుదిరినను, ఏపేరిమేంటను పదమునకు ప్రయోగము అనునది అంత సరియైనది కాదేమో. కాని తెలుగులో ఏపేరిమేంటను పదము ప్రయోగ మనియే రూఢముగా వ్యవహారములోనున్నందున దానినే స్వీకరింపవలసి వచ్చినది. ఏపీరిమెంట్కు బదులుగా రెవోల్ట్, తిరుగుబాటు వాడుటకు వీలున్నది. కాని ఈ రెంటికి ఇంచుపు భేదమున్నది. ఏపీరిమెంట్లోనున్న సాధుత్వము రేవోల్త్తో లేదు. సాహిత్యరంగములో జరుగునవి ప్రయోగములే కాని మూలచ్ఛేదము చేసెడు తిరుగుబాటులు కావు. ఒకవేళట్టివి జరిగినను అవి రాశికి వచ్చునవి కావు. ఈ గ్రంథమున ప్రయోగమను శబ్దము మార్పునకు, నవ్యతకు పర్యాయముగా స్వీకరింపబడినది. సంప్రదాయము, దాని స్వరూపము, సంప్రదాయ నిర్వచనము. సంప్రదాయ శబ్దము సంస్కృత భాషలో వేదకాలము నుండి ఈనాటి వరకు బహుళ ప్రచారముననున్నదే. ఇది తెలుగులో తత్సమముగా స్వీకరింపబడినది. అమరకోశమున ఆధామ్నాయ సంప్రదాయ అనియున్నది. సమ్యక్ ప్రధానం సంప్రదాయ, సమ్యక్సరహస్యం ప్రదీతితి సంప్రదాయ అని శబ్దమునకు వ్యుత్పత్తులు చెప్పబడినవి. వీని ప్రకారము గురు పరంపరాగతమైన సదుపదేశమునకు సంప్రదాయమని అర్థము వచ్చును. సం ప్లస్ ప్ర ప్లస్ దా ప్లస్ గజ్ సమానము సంప్రపూర్వస్య దాధాతోః గజ్. గురు సమానము పరంపరాగత సదుపదేశ, శిష్టపరంపరావతీర్ణోపదేశ అని అమరకోశ వ్యాఖ్యానమున కలదు. గురు పరంపరగానే కాక శిష్ట పరంపరగా అవతరించినుపదేశమును గూడ సంప్రదాయ మనవచ్చునని దీనిని బట్టి తెలియుచున్నది. ఆప్టే సంస్కృత నిఘంటువునందు దీనికి ట్రెడిషన్ అనియు, ట్రెడిషనల్ డొక్ట్రైన్ నాలెడ్జ్ అనియు, యాన్ ఎస్టాబ్లిష్డ్ కస్టమ్, యూసెజ్ అనియు అర్థములీయబడినవి. సంప్రదాయమనగా పరంపరాగతమైన పరిజ్ఞానము లేకొకానొక సుప్రతిష్ఠితమైన ఆచారము అను అర్థము దీనివలన తేలును. మాక్స్ రాడెన్, మ్యాక్స్ రేడన్ అనురచయిత "Tradition is the handing on of the past to the present" అని వ్రాసినాడు. వర్తమానమునకు సంక్రమించు గతమే సంప్రదాయమని ఇతని అభిప్రాయము. 1. Encyclopedia of Social Sciences, p. 189. 2. J.T. సిప్లేకూడి అభిప్రాయమునే వెల్లడించెను. Tradition, in its broadest sense, denotes all the conventions, literary devices and habits of expression handed on to a writer from the past. Dictionary of World Literary Terms. Wallace అనురచయిత సంప్రదాయమును గూర్చి ఇట్లన్నాడు: Tradition has to do with the past and commonly conceived as the influence of the past on the Present. ఈ నిర్వచనము ప్రకారము తరతరములుగా ఏర్పడుచున్న చారిత్రక ప్రభావముల వలన సంప్రదాయమేర్పడునని స్పష్టమైనది. ఇంగ్లీషులో కస్టమ్, కోన్వెంటియోనను మరి రెండు పదములున్నవి. కన్వెన్షన్ అనునది ఇంచుమించుగా ట్రడిషన్కు సమానార్థకము. కస్తోం మాత్రము కాదు. కస్తోమనగా ఆచారము మాత్రమే. సంప్రదాయములోని విస్తృతి ఆచారమునందులేదు. ఆచారము ప్రధానముగా ఆచరణకు సంబంధించినది. సంప్రదాయము ఆలోచనకు సంబంధించినది. కాని వ్యవహారమునందీరెంటికంతగా భేదము పాటించబడుటలేదు. సంప్రదాయమును వారసత్వ మను అర్థములో గూడా స్వీకరింపవచ్చును. The role of tradition in social life, like that of heredity in physiological life, is to hand down a portion of the past, to wit the stream of unpleasant tendencies which carry over from one generation to another. శారీరక తత్వముపై వంశ పారంపర్య ప్రభావమెట్లో సాంఘిక జీవితమున సంప్రదాయము నిర్వహించు పాత్ర కూడా అట్టిదే. గతములోని కొంత భాగమును ఒక తరము నుండి మరియొక తరమున కందజేయుట్టే సంప్రదాయము యొక్క కర్తవ్యమనిపై నిర్వచనము వలన తేలుచున్నది. సంప్రదాయ శబ్దమునకు దాని వ్యుత్పత్త్యర్థ మునుబట్టి చూచినచో సంక్రమించుట ట్రాన్స్మిషన్ అను అర్థము వచ్చును. ఈ దృష్టితో చూచినచో ప్రతియుగము నాయుగము తనకై తానుగా సృష్టించుకొన్న నూతనాంశములు, ఇతరుల నుండి ఎరువు తెచ్చుకొన్న అంశములు తప్ప సాంఘిక జీవితమునందలి తక్కినంశములన్నీయు సంప్రదాయ సంబంధగత తరము వర్తమాన తరమునకు సంప్రదాయ మూలధనమునందించిపోవును. ఒకానొక సాంఘిక వ్యవస్థకు సంబంధించిన ప్రజలందరూ ఆమోదించినప్పుడే ఒకానొక సంప్రదాయము వేరూది నిల్చును. సంప్రదాయము స్వయముగా ఒక వ్యవస్థ కాదు. ఒకానొక వ్యవస్థ పట్ల గల విశ్వాసము మాత్రమే. అయినను కేవలము విశ్వాసములనే కాక కర్మలను గూడా సంప్రదాయావరణములో చేర్చవచ్చును. ఈ సంప్రదాయ శబ్దము వర్తమాన కాలముననేక రీతులుగా వ్యవహరింపబడుచున్నది. మనము వైదిక సంప్రదాయములని, లౌకిక సంప్రదాయములని నిత్య వ్యవహారమున వినుచుందుము. ఇంతేకాక ప్రాచీన మర్యాదలనంటి పెట్టుకొన్న కుటుంబమును సంప్రదాయమున్న కుటుంబ మనియందుము. అమాయకుడు అను అర్థములో కొందరు సాంప్రదాయికు డనివాడుదురు. అనగా ఏ విధమైన తిరుగుబాటు చేయక పూర్వమున్న దాని నున్నట్లుగా అనుసరించువాడని అర్థము. ఒక రచయితను స్తుతించుటకు అతడు చక్కని సంప్రదాయ మార్గమునకు చెందినవాడు, ట్రెడిషనల్ అని యందుము. మరి విమర్శింపదలచినప్పుడు కూడా అతడు వట్టి సంప్రదాయవాది యని సంప్రదాయ శబ్దమునే ఉపయోగింతుము. ఆంగ్ల సాహిత్యమున కొన్ని యుగ లక్షణములను సంప్రదాయము తోముడివేసి పిల్చుట కలదు. French tradition, Victorian tradition, classical tradition ఇట్టివే. రోముదేశపు న్యాయశాస్త్రము రోమన్ల ప్రకారము ట్రడితియోననగా కనీసం ఒకటి రెండు తరముల నుండి వాడుకలోనున్నాచారము. ఇది న్యాసము డెపాజిట్తో పోల్చబడినది. డిపాజిటు అనునది నైతిక జీవనమున అత్యంత పవిత్ర్యముగల వస్తువు. కనుక సంప్రదాయమనునది జన వ్యవహారములోని ఆచారముల వలె ప్రత్యక్షముగా కన్పించు విషయము మాత్రమే కాదు. అది అనల్పమైనొక నిశ్చయమును వ్యక్తము చేయును. సంప్రదాయము విశాలమైనర్థము కలిగియున్నదని ఇంతవరకే మనవి చేసితిని. సదాచారములు, ఉత్తమ విశ్వాసములు అన్నియు దీనిలోనే చేరును. ఒకానొక వ్యక్తిని చూచినప్పుడు మనమతనిని సంభావించెడి పద్ధతి సైతమీ సంప్రదాయములోనే చేరునని T.S. Eliot అభిప్రాయపడెను. మానవుని జీవితములోని సమస్తాంగములయందు సంప్రదాయము పూసలలోని దారము వలెనుండును. జాతి జీవిత సౌధమునకది పునాది వంటిది. కాని మనలో పలువురు దాని విలువను గమనింపరు. నిజమే మరి. గాలి, వెల్తురు, వెన్నెలివి కొంతకాలము లేకుండా పోయినచో వాని విలువ మనకు తెలియును. సంప్రదాయమట్టిదే. సత్సంప్రదాయమెల్లప్పుడు జీవనదివలె ప్రవహించుచుండును. సాంఘిక జీవన క్షేత్రమున గాని, మానవుని వ్యక్తిగతమైన బ్రతుకు బాటలో గాని, సాహిత్యాదిరంగములయందుగాని సంప్రదాయమే ప్రబల శక్తిగా పనిచేయును. ఒకానొక సంప్రదాయము గతములో ఘనమైనది కావచ్చును. కాని వర్తమాన కాలమున దానికి గల విశిష్టతను గమనించుట ముఖ్యము. అందుకు రచయితకు చారిత్రక దృష్టి అవసరము. దేశకాల పరిస్థితుల దృష్ట్యా సామాజిక పరిణామమునకు సైదోడుగానుండు సంప్రదాయము మాత్రమే స్వీకరింపదగినది. అందుకే గతమును గతము దృష్టితో కాక వర్తమాన దృష్టితో సమీక్షింపవలెనని ఇలియట్ అభిప్రాయపడెను. వర్తమాన పరిస్థితులకనుగుణముగా కలిగిన చారిత్రక దృష్టి ఎల్లప్పటికీ నవనవోన్మేషమైన ప్రతిభకు ఉపస్కారకమైనది. సంప్రదాయమునాలంబనముగా స్వీకరింపక వ్యవస్థయు వృద్ధి పొందరు. ఏకవియు ఏకలాభిజ్ఞుడును నూతన నిర్మాణము చేయలేడు. ప్రతియుగమునందును ఆయా కవుల వ్యక్తిత్వములను వారికి ముందుండిన కవులను బట్టియే నిర్ణయింపవలసియుండును. ఏ కవికిని విడిగా అపూర్వ వ్యక్తిత్వముండదని ఇలియట్ స్పష్టపరిచెను. అయినను సంప్రదాయము పేరగతములోనివన్నీయు దిగుమతి చేసికొనుట భావ్యము కాదు. అట్లే గతమును గ్రుడ్డిగా పూజించుటయును వాంఛనీయము కాదు. సంప్రదాయమును గ్రుడ్డిగా అనుకరించుట కన్న నవ్యత నుపాసించుటే శ్రేష్టమని ఇలియట్ నొక్కి చెప్పెను. సంప్రదాయములకు దేశకాలములు నిరోధకములుగావు. వాల్మీకి రామాయణములోని కొన్ని కవి సమయములనే ఈనాటికిని మనము స్వీకరించుచున్నాము. అంతమాత్రమున ప్రాచీన కావ్యములలోని సంప్రదాయము అన్నిటిని తూచా తప్పకుండా స్వీకరించుట హాస్యాస్పదమేయగును. కాలగతికెదురొడ్డి నిల్వలేక ఒడ్డిగిలబడిన నిర్జీవ సంప్రదాయములను నిలబెట్ట ప్రయత్నించుట వాంఛనీయము కాదు. దీనిని ఇలియట్ చక్కని ఉదాహరణముతో వ్యక్తీకరించినాడు. We become conscious of these items, or conscious of their importance, usually only after they have begun to fall into desuetude, as we are aware of the leaves of a tree when the autumn wind begins to blow them off, when they have separately ceased to be vital. శిశిరవాఘాతము చేత జీవశక్తి నశించి రాలిపడిన ఆకులను గూర్చి విచారించి ప్రయోజనము లేదని ఇలియట్ అభిప్రాయము. నిజమే, ఆ ఆకులకు జిగురు వెట్టి మరలనతికించుటకై ప్రయత్నము చేసినచో అదే జ్ఞానమేయగును. చేవయున్న చెట్టైనచో మరల క్రొత్త చిగుళ్ళు తొడుగుకొనును, కానిచో గొడ్డలి పాలగును. ఆధునిక యుగములో సైతము నిర్జీవ సంప్రదాయములను పునః ప్రతిష్ఠించవలెనను శుద్ధ సంప్రదాయవాదులు లేకపోలేదు. వారి కృషి ఏ విధముగా నిష్ఫలనుగునో ఇలియటిచ్చిన దృష్టాంతము వలన స్పష్టమైనదనుకొందును. ఇక నిర్జీవ సంప్రదాయముల మాటటుండనిచ్చి సత్సంప్రదాయముల విషయము పరిశీలింతము. గతమను తల్లి వర్తమానమను శిశువునకిచ్చు స్తన్యమే సత్సంప్రదాయము. ఒకానొక వ్యక్తి ఆ స్తన్యమునెంతగా జీర్ణించుకొనునో అతనికంతటి ధీశక్తి ఎలవడును. ముఖ్యముగా కవుల పట్ల, కళాస్రష్టల పట్లీ సత్యము అక్షరాల వర్తించును. వేదోక్తులలోని ప్రకృతి రామణీయకమును చూరగొననిదే వాల్మీకి శ్రీమద్రామాయణము రచింపలేదు. వాల్మీకి వర్ణనాపటిమను, కల్పనాశిల్పమును గుండెకు పట్టించుకొననిదే కాళిదాసు కావ్య సృష్టి చేయలేదు. అతడు మబ్బుతో మధుర సందేశమును పంపించుటకు ప్రాతిపదిక వాల్మీకి రామాయణములోని హనుమత్సందేశములోనేయున్నది కదా. అట్లే నన్నయాదులు వాల్మీకి కాళిదాసాదుల కావ్యములను రుచి చూడనిదే తెలుగు కావ్యములు వ్రాయలేదు. అన్ని భాషల సాహిత్యములకు ఈ విషయయే వర్తించును. ఇంగ్లీషు కవులగు Milton, Pope, Shelley, Keats, Tennyson, Swinburne మున్నగు కవులపై గ్రీకు సంప్రదాయముల ప్రభావము కంఠ్నముగానున్నది. ఇంగ్లీషువారి సాహిత్యములో, సాంఘిక జీవనములో గ్రీకు సంప్రదాయములతో పాటు రోమన్ సంప్రదాయములు గూడ ప్రబలముగా పనిచేసినవి. మిల్టన్ కావ్యములపై వర్జిల్ ప్రభావము మిక్కుటముగానున్నది. ఆ వర్జిల్పై హోమర్ ప్రభావమున్నది. తనకు ముందు మార్లో లేనిదే షేక్స్పియరు అంత చక్కని నాటకములు వ్రాసియుండెడివాడుకాడు. అట్లే మార్లో కూడా చాసర్ లేనిదే వ్రాయగలిగెడివాడుకాడు. చాసరుకు ముందటి కవులు ఆంగ్ల భాషను మచ్చిక చేసుకొని దానికి రూపురేఖలు దిద్దియుండకపోయినచో చాసరు మహాకావ్యరచన చేయుట దుష్కరమయ్యెడిది. ఒకవాని వెనుకెందరి అనుభవమో నిబిడమయ్యుండునన్న వర్జీనియా వుల్ఫ్ అభిప్రాయము ఈ సందర్భమున గమనింపదగినది. కావున ప్రతి సాహిత్యమున సత్సంప్రదాయము మూలనిధివలె ఉపయోగపడుచు క్రమాభివృద్ధికి దోహదకారియగుచున్నది. 1. విశ్వకవి రవీంద్రుని పైగల వాల్మీకి కాళిదాసాదుల ప్రభావము జగద్విదితము. 2. For in the full sense the classical tradition is the whole stream which comes down from the ancient civilizations and gives form and unity to our own. A stream which comes from Greece, through the Roman Empire, through Christianity will affluents from the Christian Hebrew and barbaric North. The Classical Tradition in Poetry, Gilbert Murray, p. 6. 3. The Experience of the Masses Behind the Single Voice. 4. పారంపర్యముగా, అనుసృతముగా, తరతరాలుగా, అనుస్యూతముగా వచ్చే కొన్ని నమ్మకాల యొక్కగాని, అభిప్రాయముల యొక్కగాని, కర్మల యొక్కగాని సమూహానికి సంప్రదాయమని చెప్పవచ్చును. నవ్యాంధ్ర సాహిత్య వేదులు కురుగంటి సీతారామయ్య, 2 భా. పుట 281.